Welcome to J P News.
అండి సత్యనారాయణ గారు, ప్రస్తుత రాజకీయాలు వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించిన ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత ఎలా ఉన్నాయని?
నమస్తే. జేపీ న్యూస్ ఛానల్ వారికి, అదేవిధంగా జేపీ న్యూస్ ప్రేక్షకులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత ఐదారు సంవత్సరాల నుంచి ఈ రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీ తరఫున క్రియాశీలకంగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మీరు అడిగినటువంటి ఎన్డీఏ కూటమి పరిపాలన ఎలాగుంది అనేసి అంటే, ఎన్డీఏ కూటమి పరిపాలన జోడెడ్ల బండిలాగా ఒక డబుల్ ఇంజన్ ట్రైన్ లాగా ముందుకు సాగుతుందని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా దానికి దోహదపడతాయని చెప్పేసి అని తెలియజేసుకుంటున్నాను.
అంటే ప్రభుత్వం బాగా మంచిగా నడుస్తుందని అనుకుంటున్నారా, లేదంటే మంచిగా నడవట్లేదని చెప్పి అని మీ ఆలోచనలో ఎలా ఉంది? మీరు మిమ్మల్ని అడిగితే మంచిగా ఉందనే చెప్తారు, కానీ బయట ఉండే తిరుగుతూ ఉంటారు కాబట్టి పది మందిలో తెలుస్తుంటారు కాబట్టి ఒక నిజం మాట్లాడుతున్నాం.
మీరు చెప్పింది కరెక్టే, కానీ ఇప్పుడు జరుగుతున్న విషయాలు ఏంటంటే, గత పరిపాలనలో ఉన్నటువంటి ప్రతి శాఖలోనూ ప్రక్షాళన అనేది ఇంచుమించుగా ఈ ఐదారు నెలలకు గాను నాలుగు నెలలు ఐదు నెలల వరకు కూడా ప్రక్షాళనే జరుగుతూ వచ్చింది. దాని తరువాత ఇప్పుడు పరిపాలనలో మేము దృష్టి పెట్టడం అనేది కేంద్రీకృతం అనేది జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ప్రతి శాఖలోనూ, అది మా ఫైనాన్స్లో కావచ్చు, తర్వాత సంక్షేమంలో కావచ్చు, అభివృద్ధిలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము ముందుకెళ్తున్నాము. ఆ విషయం మీద మనం ఒక విధంగా ఆలోచన చేస్తే, మేము ఎంచుకున్నటువంటి ఈ అమరావతి అభివృద్ధి కానీ, పోలవరం పూర్తి చేయడం కానీ, తర్వాత ఇంకా చాలా విషయాల మీద ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కానీ, ప్రతి వాడను ఒక పారిశ్రామిక వాడగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలు ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నాము. ఇప్పుడిప్పుడే ప్రజల్లో కూడా ఎలా చేయాలి, ఏం చేయాలి, మేము పెట్టినటువంటి ప్రతిష్టాత్మకంగా మహిళల కోసం, వాళ్ళ యొక్క మనుగడ కోసం, వాళ్ళ కుటుంబ పోషణ కోసం మేము పెట్టినటువంటి మహాశక్తి ప్రోగ్రాంను కూడా వాటిలో మేమేం చెప్పామో అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇప్పుడిప్పుడు నుంచే అమలు చేయడానికి కూడా మేము ప్రయత్నాలు మొదలుపెట్టామనేసి తెలియజేసుకుంటున్నాం.
ప్రస్తుతం మీరు చెప్పినట్టు అమరావతి ఆ ఏరియాలకు సంబంధించింది కాకుండా మన వెంకటగిరి నియోజకవర్గానికి సంబంధించినట్టు కొంచెం మాట్లాడుకుంటాం. ఇక్కడ జరుగుతున్న పరిణామాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎంతవరకు కరెక్ట్గా జరుగుతున్నాయని చెప్పి మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు, ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు వచ్చేసి మూడోసారి ఎన్నిక కావడం అనేది జరిగింది. కాబట్టి ఆయన ఈ దఫా ఖచ్చితంగా ప్రజలకి నేను ఒక గుర్తింపు ఉండేలాగా చేయాలా, కార్యక్రమం తీసుకెళ్ళాలి అనే ఆలోచనతోటి గతంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పెండింగ్ పడుతూ వస్తున్నటువంటి ఆల్దూరుపాడు రిజర్వాయర్ని పూర్తి చేయాలి, కాళహస్తికి తిరుపతికి మంచినీటి సౌకర్యం అనేది దీని ద్వారా అందించాలి. దాదాపు one point five T M C capacity ఉన్నటువంటి ఈ రిజర్వాయర్ని పూర్తి చేస్తే ఆ చుట్టుపక్కల ఈ రిజర్వాయర్ కింద ఉన్నటువంటి రెయిన్ ఫెడ్ ఈ పొలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెట్ట ప్రాంతం యొక్క పొలాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా సాగునీరు కూడా అందించవచ్చు. ఆ రైతాంగానికి నేను మేలు చేస్తే నేను ఈ శాసనసభ్యుడి శాసనసభ్యునిగా ఎన్నికైనందుకు నాకు ఒక మంచి గుర్తింపు వస్తుందని చెప్పేసి అనే ఆలోచనతో దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దానికి నిధులు కూడా ఏర్పాటు నిధులు కూడా వచ్చే విధంగా ప్రయత్నాలు అనేటివి జరుగుతున్నాయని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క వెంకటగిరిలో మన చుట్టుపక్కల కొన్ని ఏరియాస్ను మనం గమనిస్తే నాయుడుపేట కావచ్చు, అటు గూడూరు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రోడ్డు కనెక్టివిటీతో జంక్షన్ లాగా ఏర్పడినటువంటి మండలాలు ఇవన్నీ, అసెంబ్లీ నియోజకవర్గాలు. ఆ దాంట్లో పోలిస్తే మన వెంకటగిరి అనేది ఒక రిమోట్ ఏరియా లాగా అయిపోయింది. మనకు రోడ్డు కనెక్టి కనెక్టివిటీ లేదు, ఒక జంక్షన్ లాగా ఏర్పడే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి ఈ యొక్క నిరుద్యోగులు కావచ్చు, పదో తరగతి పాస్ అయిన వాళ్ళు కావచ్చు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఒక ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అంటే ఇప్పుడు మనం నాయుడుపేట కన్నా వెళ్ళాలి.
అంటే ఇప్పుడు గత ఎన్నికల హామీ ఆ ఎన్నికలు వచ్చే సమయంలో కురుగొండ్ల రామకృష్ణ గారి కుమార్తె నిరుద్యోగ సమస్యను పూర్తిగా న్యాయం చేస్తాం మేము, అది ప్రభుత్వం వచ్చిన కూటమి వచ్చిన ప్రభుత్వం వచ్చిన వెంటనే అమలు చేస్తామన్నారు. ఇప్పటి వరకు ఆరు నెలలు ఏడు నెలలు గడిచిపోయింది. ఇప్పటికీ అదే ప్రయాణం చేస్తానే ఉండారు. రాత్రిపూట బస్సులు ఎక్కడం కానీ దిగడం కానీ, చుట్టుపక్కల దూర ప్రాంతాలకు వెళ్ళి పదివేలకి పన్నెండు వేలకి అది ఏదో ఇక్కడ మన ఏరియా సంబంధించిన ఈ మధ్య కొత్తగా ఫ్యాక్టరీ చేసి గత ప్రభుత్వంలో పోయింది. అదే ఫ్యాక్టరీని ఎందుకు తెప్పించే మార్గాలు ఎందుకు ఎంచుకోవట్లేదు?
గత ప్రభుత్వంలో ఈ యొక్క చెప్పులకి సంబంధించి ఒక ఫ్యాక్టరీ వాళ్ళు పెట్టారని చెప్పేసి అని, అపాచీ అనేది పెట్టారని చెప్పేసి అని అన్నారు.
అపాచి
దానికి శంకుస్థాపన స్టోన్ కూడా వేశారు. మరుసటి రోజు శంకుస్థాపన కూడా రా స్టోన్ కూడా తీసేసే పరిస్థితి, మరుసటి రోజుకే ఆ స్టోన్ కూడా తీసేసిన పరిస్థితి.
రాయి కూడా తీసుకెళ్ళిపోయారు.
దాని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. రెండో విషయం, మీరు అడిగిన ప్రశ్న నిరుద్యోగ సమస్య తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత వస్తే మేము దాన్ని నిరుద్యోగం అనే నిరుద్యోగ నిరుద్యోగం అనేది లేకుండా ఉద్యోగాల అవకాశాలు ఎక్కువగా కల్పిస్తామని చెప్పిన మాట వాస్తవంలో రూపకల్పన జరిగినటువంటి పరిస్థితి ఇప్పుడు ఏంది అంటే, మేము ఇక్కడ దాదాపు నాలుగు వందల ఎకరాలలో సెజ్ను ఏర్పాటు చేయాలని చెప్పేసి అని గవర్నమెంట్ ప్రపోజల్ కూడా పంపించడం జరిగింది. ఆ సెజ్ కూడా వస్తే ఇప్పుడు ఇక్కడి నుంచి దాదాపు మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మిడ్ నైట్ కూడా వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుని వాళ్ళ కుటుంబాలను పోషించుకునే పరిస్థితి వచ్చింది.
అంటే నేను నేను మిమ్మల్ని అడిగేది ఏంటంటే, గతంలో రెండు సంవత్సరాలు, అంతకుముందు రెండు సార్లు రెండు సార్లు కూడా కురుగొండ్ల రామకృష్ణ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు, నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నేను ఉన్నాడు. అప్పటి నుంచి కొనసాగుతూనే ఉంది. బయటకు పోయి వచ్చి ఉద్యోగాల కోసం చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. గత పది సంవత్సరాల నుంచి జరుగుతుంది, పదహైదు సంవత్సరాల నుంచి జరుగుతుంది, అది అట్లాగే కొనసాగుతుంది. కానీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు వెంకటగిరిలో ఎందుకు కొనసాగించలేకపోతున్నారు?
అదే దాంట్లో భాగంగానే మీరు అడిగిన ప్రశ్నలో భాగంగానే సెజ్ను ఏర్పాటు చేయబోతున్నాము.
అంటే ఇన్ని సంవత్సరాల్లో చేయలేనిది ఈ సంవత్సరం మీరు చేయగలుగుతారా అనే ఖచ్చితంగా ఉందా?
ఇప్పుడు వెళ్ళేటువంటి ఖచ్చితంగా ప్రపోజల్స్ పంపించాము. ప్రపోజల్స్ కూడా ముఖ్యమంత్రి గారికి పంపించడం జరిగింది. మా కురు మా శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారు అది ఖచ్చితంగా అమలు చేస్తానని కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చినట్లు మాకు సూచన సూచన సూచనప్రాయంగా తెలిసింది. కాబట్టి అది ఖచ్చితంగా ఉండాలి అనేది కూడా మా డిమాండ్. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చాలా కష్టాలు పడి మిడ్ నైట్ మిడ్ నైట్ కూడా వచ్చి వాళ్ళు ఏ విధంగా ఇంటికి వెళ్తున్నారు అనేది కూడా మేము ప్రత్యేకంగా చూసినాం. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటిది ఉంటే ఈ యొక్క మా వెంకటగిరి నియోజకవర్గం నుంచి చాలా వరకు కూడా ఇటువంటి పిల్లలకి న్యాయం న్యాయం అనేది జరుగుతుందని చెప్పి జరగ జరగడం అనేది జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే దీని గురించి స్పందనతో మీరు మీ ఎమ్మెల్యే గారితో ఏమైనా మాట్లాడారా మీరు అసలు?
ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం, మేము మాట్లాడడం ఆయనే కావాలని ఖచ్చితంగా నేను మొదట్లోనే చెప్పాను కదా, ఈ వెంకటగిరికి శాశ్వతంగా నేను ఏదో చేయాలి చరిత్రలో, అంటే ఆయన పరిపాలనలో నేను స్థిరస్థాయిగా నా పేరు ఉండాలి అనే ఆలోచనతోనే ఇవన్నీ కూడా ఒకటికొకటి ఏర్పాటు చేసుకోవడం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా విద్యార్థులకు కూడా మన కనీసము ఆల్రెడీ చెప్పిన విధంగా రిమోట్ ప్లేస్లో ఉన్నాం కాబట్టి కనీసం మనకు ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కూడా లేదు. దానికి దానికి మనం ఏం చేయాలనే ఆలోచన నిరంతరం కూడా అతని ఆలోచనతో ఈరోజు పాలిటెక్నిక్ కాలేజ్ కూడా తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. నెక్స్ట్ దానికి ninety nine percent hundred percent admissions కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి కూడా జరిగేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా పెడితే బాగుంటుంది అనేది కూడా మా శాసనసభ్యుల వారు దాన్ని పరిశీలనలో తీసుకొని చేయడం అనేది జరుగుతూ ఉంది. అది కూడా వస్తే ఇంకా మన యొక్క వెంకటగిరి అనేది ఒక పారిశ్రామిక వాడక వాడదు వాడక వాడకాకను మళ్ళీ ఈ యొక్క విద్యార్థులను బాగా చదువులకు ఎక్కడికంటే అక్కడికి వెళ్ళి పోవాల్సిన అవసరం కూడా లేకుండా ఇక్కడే చేయాలనేది ఆయన సంకల్పం. ఖచ్చితంగా ఇది చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీ తర్వాత కూడా ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు పండగలకు ముందే రోడ్లన్నీ క్లియర్ చేయాలా, బాగు చేసి పెట్టాలా అని పదే పదే చెప్పారు. ఇప్పటికీ గత ఐదు సంవత్సరాల నుంచి గూడూరు వెంకటగిరి రోడ్డు అస్తవ్యస్తంగా ఉంది. పోవాలన్నా రావాలన్నా కూడా ప్రభుత్వ బస్సులు అయితే ఏమి విపరీతమైన ఖర్చులు అని భరిస్తున్నారు. జనాలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. గవర్నమెంట్కి దెబ్బే, ఇటు ప్రైవేటు వాటి వాహనాలకి దెబ్బే. దీనికి దీని దీని మీద మీ స్పందన ఏంటి? ఇంతవరకు పండగ అనేది ఇంకొక వారంలో ఉంది, ఇంతవరకు ఏది మొదలు పెట్టలేదు. దీని మీద మీ స్పందన ఏంటి? మీరు ఏం సూచనలు ఇస్తున్నారు మీ ఎమ్మెల్యే గారికి?
గూడూరు రోడ్డు అనేది గతంలో ప్రపోజల్స్ గత గత ప్రభుత్వంలో ఉన్నా చేయాలనే కాంట్రాక్టర్కి ఇచ్చినా కూడా ఎవరు కూడా కాంట్రాక్టరు చేసేదానికి ఇంట్రెస్ట్ చూపక నేను చేయలేను అని చెప్పేసి చేతులు ఎత్తేసిన పరిస్థితి గతంలో, గత ప్రభుత్వంలో. ఇప్పుడున్న ప్రభుత్వము ఇప్పుడున్న ప్రభుత్వం
గత ప్రభుత్వంలో ఆనం రామనారాయణ గత ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఆనం రామనారాయణ వెంకటగిరికి ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కొంచెం రోడ్డు బాలాయపల్లి దగ్గర నుంచి కొంచెం వేయించారు. అంటే గొల్లపల్లి దగ్గర నుంచి బాలాయపల్లి దాకా కొంచెం రోడ్డు పనులు మరమ్మతులు అనేది జరిగాయి. ఇంకా తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఏ ప ఏ పనులు జరగలేదు. ఈ ప్రభుత్వం ఇంకప్పటి నుంచి అట్లాగే కొనసాగుతున్నాను. ఈ ప్రభుత్వం ఇప్పటికీ మొదలు పెట్టలేదు, ఎందుచేత?
ఈ ప్రభుత్వము ఇంతకుముందు ఉన్నటువంటి రోడ్డునే కాకుండా వైడనింగ్తో కూడా చేయాలని చెప్పేసిన సంకల్పం ఉంది. ఖచ్చితంగా దాన్ని చేపట్టడానికి కొద్ది రోజుల్లోనే పూర్తిగా పూర్తి చేస్తారని చెప్పేసి అని ఆశిస్తున్నాను.
అంటే పూర్తిగా మీకు బయోడేటా తెలిసినట్లేదు.
కాంట్రాక్టర్స్ అయితే మొత్తం అందరూ చేయాలనే సంకల్పం అనేది బాబు గారికి ఉంది, ఈ మా శాసనసభ్యుల వారికి కూడా ఉంది. దానికి మరి ఏమి ఆటంకం ఉందో మనకైతే పూర్తిగా తెలియదు. కానీ మొత్తానికైతే ఈ గ్రామాలన్నింటినీ కూడా గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని చెప్పేసి అని ఈ పట్టణాలతో పాటు పోటీగా కూడా రోడ్లు వేయాలి అని చెప్పేసి అని జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. ఆ దృష్టితోనే గ్రామాలతోటి కూడా ఈ గ్రామాలను గ్రామాలనే మేము సీసీ రోడ్లుగా మార్చాలనే సంకల్పం ఉన్నప్పుడు ఈ గూడూరు రోడ్డు అనేది వేయడం అనేది పెద్ద సమస్య కాదని చెప్పేసి అని మీకు తెలియజేస్తుంది.
అంటే మీకు ఆ దృష్టిలో పడి పడినట్లేదు. గూడూరు రోడ్డు అనేది సమస్య కాదని అంటున్నారు. సరే, whatever it may be, అది తర్వాత సంగతి. రైతు సదస్సు అనేది ఏర్పాటు చేస్తున్నారు ప్రతి ఏరియాలో రెవెన్యూ సదస్సు.
రెవెన్యూ సదస్సు.
రైతులకు కూడా స్పందన వాళ్ళ దగ్గర నుంచి ఎలా వస్తుంది అనేది ఈ విషయాల మీద కొంచెం ఏమి వివరిస్తే బాగుంటుంది.
రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేయడము అనేది ఎందుకు, దానికి సంకల్పం అనేది ఎందుకు వచ్చింది అంటే, గత ప్రభుత్వంలో ఎన్నో అరాచకాలు జరిగినాయి. ఈ ల్యాండ్ అక్విజిషన్ వాళ్ళ యొక్క ప్రాబల్యంతో వాళ్ళ నాయకులుగా ఉన్నందువలన మనం ఏం చేసినా కూడా చెల్లుబాటు అవుతుందనే ఉద్దేశంతో అక్కడక్కడ ఆ పొలాలు కావచ్చు, స్థలాలు కావచ్చు, ఇవన్నీ కూడా అక్రమాలుగా అక్రమంగా దోచుకున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు బయటికి రాలేని పరిస్థితుల్లో చాలా ఇటువంటి స ఇటువంటివన్నీ కూడా చాలా జరిగిన జరిగినందువలన ఆ ప్రజలందరూ కూడా మేము పెట్టినటువంటి గ్రీవెన్స్ డే రోజు ఇవన్నీ కూడా సమస్యలు ఎక్కువగా వచ్చేవి. మా పొలం ఇలాగ అయిపోయింది, మా స్థలం ఇలాగ అయిపోయింది, మా యొక్క పట్టాలు ఈ విధంగా మా దగ్గర లేకుండా చేశారు, ఇట్లా చాలా చాలా సమస్యలు వస్తున్నందువలన గ్రీవెన్స్ డేలో ఇవన్నీ ఇలా కాదు, మనమే ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళతో రెవెన్యూ వాళ్ళే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకొని మీరే అక్కడికక్కడే వితిన్ డేస్లో మీరు దాన్ని పరిష్కారం చేయాలి అనే ఆలోచనతోటే ఈ యొక్క రెవెన్యూ సదస్సులు అనేది పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామానికి వెళ్ళినా కూడా నేను కూడా ఒక గ్రామానికి నాకు సంబంధించినటువంటి వార్డుకి ఎనిమిదో వార్డు పెరియూరంకి వెళ్ళినప్పుడు కూడా సేమ్ ఇదే సమస్యలు వచ్చినాయి. ఇదే సమస్యలతో పాటు కూడా ప్రజలకు ఇంకొక అవకాశం ఏంటంటే, మాకు ఒక ఇంతకుముందు గతంలో ఒక చిన్న కల్వర్ట్ ఉండేది, ఆ కల్వర్ట్ మూసిపోయిన దానివలన మాకు పొలాలకు నీళ్ళు రావట్లేదు అని అన్నప్పుడు అది కూడా ఒక ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కూడా పిలిపించి ఆ రోజు ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి దాన్ని పరిష్కారం చేయాలా అని చెప్పేసి అని మా శాసనసభ్యులు వారు చెప్పడం కూడా జరిగింది. అంటే వీటి వలన రెవెన్యూ సంబంధించిందే కాకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, రకరకాల వాళ్ళు కావచ్చు, వీళ్ళన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా అక్కడికక్కడే విత్ ఇన్ ఏ డేస్లో పూర్తి చేయాలా అనేసి అనే ఆలోచనతోటి రెవెన్యూ సదస్సులు అనేది పెట్టడం జరిగింది. ఇది బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాం, ప్రజలకు పూర్తిగా సహాయపడే ప్రోగ్రాం అని చెప్పేసి అని కూడా తెలియజేస్తుంది.
సార్, ఇప్పుడు రైతులు తమ సర్వే నెంబర్లు, తమ ఖాతా నెంబర్లు వేరే వాళ్ళకి ఖాతా నెంబర్లుగా చూపిస్తున్నాయి. ఇట్లా ఈ మార్పులు ఎందుకు జరుగుతున్నాయి అంటే అధికారులు తప్పిదమంటారా, పొలిటికల్ నాయకుల ప్రెజర్తో అవేమన్నా మార్పులు జరుగుతున్నాయి? ఒక బ్యాంకు అకౌంట్, ఒక పర్సన్ ఒక బ్యాంక్ అకౌంట్ చేస్తే విత్ వన్ రూపీ కూడా అతని పర్మిషన్ లేకుండా వేరే అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ అది మిస్యూజ్ అవ్వడం కానీ జరగదు. కానీ ఇక్కడ ఈ రెవెన్యూ వ్యవస్థలో అనేక మార్పులు జరిగిపోతూ ఉన్నాయి. అంటే పాస్బుక్లు మారిపోవడం, నెంబర్లు మారిపోవడం, ఒకరి నెంబర్లు ఇంకొకరి నెంబర్లకు రావడం, వీళ్ళ నెంబర్లు వాళ్ళకి పడిపోవడం, వాళ్ళ నెంబర్లు వీళ్ళకి రావడం, ఈ మార్పులు జరగడానికి పొలిటికల్ నాయకులు కారణమవుతారా, రెవెన్యూ అధికారులు కారణమవుతారా?
ఇవి ఎందుకు జరుగుతున్నాయి?
మీరు చెప్పిన ప్రశ్న ఇవాళ ఉత్పన్నమైన ప్రశ్న కాదు. ఇది గతంలో ఇప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి కూడా ఇది జరుగుతూ వచ్చింది. దీంట్లో సామాన్య ప్రజలతో ఇది సాధ్యమయ్యే పని కాదు. ఇది దీంట్లో ఇది సాధ్యం కావాలి అంటే ఒక పొలిటికల్ పొలిట్ అదే దీనికి ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వ్యక్తి ఒక ఈ దీన్ని ఎలాగైనా సరే నేను చేజిక్కించుకోవాలా అనేటువంటి దురాలోచనతో ఈ నాయకులు ఈ యొక్క డిపార్ట్మెంట్ దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళతో కొల్లుడై మాత్రమే జరుగుతాయి తప్ప దీంట్లో సామాన్య ప్రజలు ఇన్వాల్వ్ అయితే ఇవి సాధ్యపడవని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇటువంటి మాత్రం గతంలో గత ప్రభుత్వ అరాచక పరిపాలనలో ఎక్కువగా జరిగిన దానివలన మీరు చెప్పినట్టు కూడా చాలా వరకు కూడా ఇప్పటికీ కూడా ప్రశ్నార్థకంగానే నిలిచిపో నిలిచి నిలిచిపోతున్నాయని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అంటే లోపం ఎక్కడ జరుగుతుందని మీ ఆలోచన?
ఇవి ఇవి వీటికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు మన ప్రభుత్వం తీసుకోబోయే చర్యలు ఏముంటాయి ఏమై ఉంటాయంటారు?
ఇది చాలా మంచి
అంటే ఇట్లాంటి మార్పులు ఎ- ఎప్పటికీ జరగకుండా ఒక బ్యాంక్ అకౌంట్ లాగా ఒక సెక్యూర్గా ఒక రైతుకి తన మీద ఉన్న ల్యాండ్ ఎలాంటి పరిస్థితుల్లో ఇంకొకరికి ట్రాన్స్ఫర్ కాకుండా ఈ మార్పులు జరగకుండా ఉండేందుకు, అంటే ఒక రైతు చాలా ఇసుకు చెందిపోతున్నాడు. ఎందుకంటే ఆ రెవెన్యూ వ్యవస్థల చుట్టూ అది ఒక సముద్రంలాగా అయిపోతుంది వాళ్ళకి. ఆ సముద్రాన్ని ఈదడం చాలా కష్టం అయిపోతుంది. ఒక చిన్న మార్పు రెవెన్యూ అధికారులు తప్పిదం వల్ల జరిగిన మార్పుని దాన్ని సరి చేసుకునేదానికి కాళ్ళకి చెప్పులు అరిగిపోయేంత వరకు వాళ్ళు తిరిగి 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 ఆగిపోతున్నారు. కొంతమంది రైతు రైతులు ఇసుకు చెందిపోతున్నారు. ఈ- వీటిని ఎదుర్కొనేందుకు మన ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టేందుకు, భవిష్యత్తులో కూడా ఎలాంటి పరిణామాలు జరగకుండా ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఎలాంటి చర్యలు తీసుకునేందుకు మీరు ఆ, పెద్ద నాయకులకి సలహాలు ఇవ్వబోతున్నారు?
ఇది ఖచ్చితంగా మంచి ఆలోచన ఇది. ఎందుకంటే ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండే వ్యక్తులు ఎప్పుడు ఇక్కడికి ఇక్కడే ఉండాలి అనే ఆలోచన ఉండదు. వాళ్ళ పిల్లలతోటి అమెరికాలో కూడా సెటిల్ అయ్యే పరిస్థితి వస్తుంది. వాళ్ళ యొక్క స్థలాలు కావచ్చు, పొలాలు కావచ్చు, ఇవన్నీ కూడా పలానా వ్యక్తి ఇక్కడ లేడు అంటే అది కూడా దురాక్రమణకు లోనయ్యే పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. అది చెప్పుకోక తప్పదు. అది దీనికి మాత్రం ఇది మంచి చాలా మంచి ఆలోచన ఇది. దీనికి ఒక వ్యక్తికి ఒక బ్యాంక్ అకౌంట్లో ఏ విధంగా అతను రూపాయి ఇస్తే రూపాయి బ్యాంక్ అకౌంట్కి పోతుందో అదే విధంగానే ఎప్పటికి కూడా ఆడ ఆడ ఏదైనా దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇటువంటివే ఒక పాస్వర్డ్ అతనికే, దానికి సంబంధించిన పాస్వర్డ్ అతనికే ఇస్తే ఆ పాస్వర్డ్ ద్వారా అతనే దాన్ని ఇది నాది అని చెప్పి తెలుసుకునేటట్టు, పక్కనోడు తెలియాలి, దాన్ని లోపరుచుకోవాలంటే ఇతని పాస్వర్డ్ చెప్తే తప్ప తెలుసుకోకుండా ఉండే విధంగా కూడా దీన్ని తీసుకురాగలిగితే బాగుంటుందనేసి అనేసి నా ఆలోచన.
మెసేజ్ అలా
ఇది పూర్తిగా పెద్దలకి తెలియజేయడం అనేది చాలా గొప్ప గొప్పది. దీన్ని కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రాంగా తీసుకొని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని కూడా చేస్తే ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని చెప్పేసి మాత్రం తెలియజేసుకుంటూ మా శాసనసభ్యుల వారి ద్వారా ఖచ్చితంగా దీన్ని మా అధిష్టానానికి కూడా తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ఒక అకౌంట్లో ఉన్న ఒక రూపాయి అయినా సైబర్ క్రైమ్ నేరస్తులు దాన్ని మిస్యూజ్ చేసిన పర్సన్కి మెసేజ్ వచ్చేస్తుంది, నీది మిస్యూజ్ అయిందని. కానీ ఈ రెవెన్యూ వ్యవస్థలో అసలు అతను ఆ పర్సన్కి, ఆ రైతుకి తెలియట్లే అతను పొలం తీసేసుకున్నారా ఉందా లేదా అనేది కూడా తెలియదు. అతను ఏదన్నా పరిస్థితులు బాగలేనప్పుడు అమ్ముకోలే అమ్ముకునే పరిస్థితుల్లో పోయినప్పుడు అక్కడికి వెళ్తే అతను ల్యాండ్ ఉండదు. అప్పటికే గత ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు జరిగిపోతుంది. అప్పటికి నా పొలం అయ్యో పోయిందని చెప్పని నానా ఇబ్బందులు పడి అవస్థలు పడితే ఇంకా నానా అధికారులు ఇక్కడ చుట్టూ తిరుగు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
అది
అలా కాకుండా ఇది దీనికి మంచి పరిష్కారం తీసుకొస్తే బాగుంటుంది అనేది, పొలిటికల్ నాయకుల ద్వారా చేస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన, రైతుల ద్వారా.
ఖచ్చితంగా
అది
ఖచ్చితంగా పునరాలోచించాల్సిన అవసరం ఉంది. దీన్ని ఖచ్చితంగా శాసనసభ్యుల వారి దృష్టికి తీసుకెళ్ళి దాని ద్వారా అది మా శాసనసభ్యుల వారి ద్వారా అధిష్టానానికి తెలియపరచు.
చట్టసభల్లో చర్చించి దీని మీద మంచి
మంచి మంచి కాన్సెప్ట్ ఇది. దీన్ని ఖచ్చితంగా అమలు చేయాల్సిన అవసరం కూడా ప్రభుత్వానికి, అన్ని మా ప్రభుత్వానికి కాకుండా ఏ ప్రభుత్వానికైనా ఇది ప్రజలకు భద్రత. ఇది భద్రత విషయంలో ప్రభుత్వం ఖచ్చితంగా జవాబుదారీగా ఉండాలి కాబట్టి, భద్రత కల్పించాల్సిన అవసరం ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా చేయాల్సిన ప్రతి అవసరం చాలా ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటాం.
ఇప్పుడున్న వెంకటగిరి మున్సిపాలిటీ కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ కొంచెం ప్రజలు ఆ ఆఫీసులకి కార్యాలయాలకు వెళ్ళే వెళ్తుంటే మాకు పనులు జరగట్లేదు, మేము ఎవరితో చెప్పుకోవాలి, మాకు ఎవరు దిక్కు ఇక్కడ అనే ఆలోచనలో కొంతమంది వార్తలు బయట మాకు విపరీతంగా వినిపిస్తాను. ప్రస్తుతానికి కూడా ఇప్పటికి కూడా మున్సిపాలిటీలో ఎవరనేది ఇంతవరకు కమిషనర్ అనేది రాలేదు. అది మీ దృష్టికి వచ్చిందో లేదో కూడా తెలియట్లేదు. అది వచ్చిందని అనుకుంటున్నాం, కానీ మీరు దాన్ని ఎందుకు మీ ఎమ్మెల్యే గారికి చెప్పి అది ఎందుకు తొందరగా ఇది చేయట్లేదు?
ఇక్కడికి వచ్చినటువంటి కమిషనర్గా వచ్చినటువంటి ఆఫీసర్ వచ్చేసి అతని హెల్త్ పరంగా ఆరోగ్యం బాగలేనందువలన, అతను లీవ్లో ఉన్నందువలన దీన్ని అతను లాంగ్ లీవ్లో వెళ్తే మనం ఆఫీసర్ని తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ హెల్త్ పరంగా ఆయన రావడా రావడానికి అవకాశం లేదు కాబట్టి కమిషనర్ గారు ఇంకొకరిని లేకుండా లేకుండా సబ్స్టిట్యూట్గా వేరే వాళ్ళని తీసుకోవడం అనేది జరుగుతుంది. మా నోటీస్కు మాకు తెలిసినంత వరకు మేము కార్యాలయానికి వెళ్ళినప్పుడు, మున్సిపాలిటీ కార్యాలయానికి వెళ్ళినప్పుడు మాకు ఈ పని జరగలేదు అనేది ఇంతవరకు మా నోటీస్కి అయితే రాలేదు. వస్తే ఖచ్చితంగా దాన్ని చర్యలు తీసుకోవడానికి కూడా ముందుకెళ్తాం.
కార్యాలయాలకు వెళ్ళే ఆల్టర్నేట్ మనిషిని ఏర్పాటు చేస్తున్నాము అని చెప్పి మీరు అంటున్నారు. ఆ ఆల్టర్నేట్ మనిషి ప్రస్తుతం ఇక్కడ వెంకటగిరిలో ఉండే డ్రైనేజ్ సమస్య కానీ, బయట వ్యవస్థ కానీ, వెంకటగిరిలో చెత్త చెదారం సంబంధించినట్టు కానీ వాటిని అన్ని వాటి దృష్టి పెట్టట్లేదు కదా. తను పర్మనెంట్గా వచ్చే వ్యక్తి వేరే, ఆల్టర్నేట్గా ఉండే వ్యక్తి వేరే. అతను పూర్తిగా పని చేయలేడు కదా. ఇప్పటికి కూడా రేపు పండగలకు వస్తున్నాయి, ప్రతి ఒక్కటి వస్తున్నాయి. వచ్చిన చెత్త చెదారం ఎక్కడికి డంపింగ్ చేస్తున్నారు అసలు? ఊర్లో వాసనలు, డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండదు, చండాలంగా ఉంది, డ్రైనేజీలు తీయట్లేదు. దీన్ని ఏమి మాట్లాడతారు మీరు?
డ్రైనేజ్ తీయట్లేదు అని చెప్పేసి అని మా దృష్టికి వచ్చింది మాత్రం వాస్తవమే. దీన్ని శాసనసభ్యుల వారికి కూడా చెప్పాం. శాసనసభ్యుల వారు కూడా దీని మీద మున్సిపల్ ఆఫీస్కి ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు ఈ పారిశుద్ధ్య పనులైతే మాత్రం విస్మరిస్తే బాగుండదు, ప్రజలకు కూడా ఈ రోగాలు అనేటివి ఎక్కువగా వస్తాయి కాబట్టి మీరు అప్రమత్తతో ఉండాలి అని చెప్పేసి అని రెండు మూడు సార్లు కూడా చెప్పడం కూడా జరిగింది. దీని మీద శ్రద్ధ తీసుకోవడం అనేది ప్రజలకు మేలు జరిగే, ఆరోగ్యపరంగా మేలు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది దీని మీద కొంత ఫోకస్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుతం గత ఎన్నికలప్పుడు విపరీతంగా వచ్చారు, తిరిగారు ఎమ్మెల్యే గారు, మా గోడు వినిపించుకున్నారు, ప్రతి వార్డులో తిరిగాడు, ప్రతి ఒక్కరిని కలిశారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇప్పుడు మా ముఖాలు కూడా చూడట్లేదు. మేము సమస్యలు ఏదైనా చెప్పుకోవాలనుకుంటే ఆఫీస్ కాడికి వెళ్ళేటప్పటికి బయట పది మందికి తర్వాత చెప్పుకున్న తర్వాత మేము లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు వస్తుంది ఆ పరిస్థితి మాకు అనే వినికిడి ఎక్కువగా ఉంది. దీనికి మీరేమంటారు?
ఇది పూర్తిగా అబద్ధం. ఎందుకంటే మనకు ఇంతవరకు
అంటే పనులు జరుగుతున్నాయి ఎమ్మెల్యే దగ్గర నుంచి మాకు వాళ్ళు వెళ్ళిన వాళ్ళు అని అంటారు. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, కొన్ని చూపించమంటే చూపిస్తాం.
మన ఇప్పుడున్నటువంటి ఇప్పుడు మన ఈ రోజు వరకు మన కాన్స్టిట్యూషన్ని పరిపాలించినటువంటి ఎమ్మెల్యేలలో నేరుగా వెళ్ళి మాట్లాడగలిగే అర్హత కానీ వాళ్ళకి ఉంది.
అంటే గతంలో లాగా లేదంటే ఇప్పుడు. గతంలో నేరుగా ఎమ్మెల్యే గారి దగ్గరికి ఈజీగా వెళ్ళి వాళ్ళ బాధలు చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు వెళ్ళాలంటే కూడా పది మందిని దాటుకుని వెళ్ళాలంటున్నారు.
అది పూర్తిగా పొరపాటు, అబద్ధం. ఎందుకంటే నేను ఒకటి నుంచి ఎనిమిదో వార్డుల వరకు కూడా నేను ఇన్ఛార్జిగా పనిచేసినప్పుడు ఒకటి నుంచి ఎనిమిదో వార్డు వరకు కూడా ఈరోజు కూడా నాకు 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 చెప్తే మీరే వెళ్ళి అక్కడికి వెళ్ళి మీరు అడగండి, చేయకపోతే అప్పుడు నా దగ్గరికి రండి నేను మాట్లాడతానని చెప్పి చెప్పడం అనేది జరిగింది. కానీ ఎవరు కూడా నా దగ్గర అక్కడ పని కాలేదు, నేను వెళ్తే అక్కడ పని కాలేదు, అందువల్ల మళ్ళీ మీ దగ్గరకు వచ్చాము అని చెప్పిన సందర్భాలే లేవు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఇన్ని సం ఇన్ని ఇంతమంది ఎమ్మెల్యేలుగా పనిచేసినా మీరు కూడా ఒకసారి గమనించండి. అది ఆనం రామనారాయణ రెడ్డి గారు కావచ్చు, ఎందుకంటే ఆయన్ని తప్పు పట్టాల్సిన అవసరం లేక లేదు. ఎందుకంటే వాళ్ళు ఉండేది నెల్లూరు జిల్లా, నెల్లూరులో కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళాలంటే కొంత అసౌకర్యం అనేది జరిగింది. అదేవిధంగా అంతకుముందు పరిపాలించినటువంటి వ్యక్తులు ఎవరు కూడా అంత గతంలో మన రెండుసార్లు మన శాసనసభ్యులు వారు ఉన్నారు, ఎప్పుడు కూడా ఇటువంటి ప్రశ్న అనేది ఉత్పన్నమే కాలేదు.
ఈయనకు ఒక మంచి పేరుంది. ఏంటంటే ఎవరైనా సరే వెళ్ళినా కానీ నువ్వు ఎవరు అని అడగకుండానే సంతకం పెట్టేటువంటి ఎమ్మె మా శాసనసభ్యులు ఎవరైనా ఉన్నారంటే అది కురుగొండ్ల రామకృష్ణారావు రామకృష్ణ గారు అని చెప్పేసి అని బల్లగుద్ది చెప్పగలను నేను.
అది అది మేము విన్నాము. అది గత సంవత్సరం గత రెండు ఏళ్ళుగా ఉండేటప్పుడు పరిపాలన ఉండేటప్పుడు ఆ తీరు చాలా బాగున్నది. ఇప్పుడు కొంచెం వ్యవస్థ గాడి తప్పింది అని చెప్పి వినికిడి. ప్రస్తుత ఉన్న కూటమిలో ఇప్పుడు పోయినసారి జరిగిన వాటి మీ మీద కేసులు పెట్టుకోవడం, వాళ్ళు మీ మీద కేసులు పెట్టుకోవడం, మీరు వాళ్ళ మీద కేసులు పెట్టుకోవడం అనేది ఎంతవరకు ప్రజల్లో బాగుందని అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు గతంలో మా మీద కేసు పెట్టారు వాళ్ళు. ఏం కేసు పెట్టారు? హత్యాయత్నం కేసు, త్రీ not seven హత్యా హత్యాయత్నం కేసు. దాంట్లో అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు, మీరు పెట్టిన వాళ్ళు ఎవరు? Number one question. Number two, పరిగెత్తి పరిగెత్తి మా శాసనసభ్యులు వారు పరిగెత్తి పరిగెత్తి పొడవడానికి పరిగెత్తాడు చాకు పట్టుకొని. కనీసం చెప్పడానికన్నా బుద్ధన్న ఉండాలి. ఆయన పరిగెత్తి పరిగెత్తి చంపడానికి ప్రయత్నం చేసిండంటే అది రెండో తప్పు. మూడోది, అక్కడ ఏం జరిగింది అని తెలుసుకోకుండా ఎవడంటే వాడు రెండు సార్లు కనీసం శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఏ సాక్ష్యాధారాలు లేకుండా నిరాధారంగా నింద వేసే విధంగా అతని మీద కేసు కట్టడం అనేది ఎంతవరకు సబబు అని చెప్పేసి అని ఆ పెట్టిన నాయకులకు వాళ్ళ నాయకులకు కూడా ఈ ప్రశ్న సంధిస్తున్నాను నేను.
నిందలు నిందలు
మరి ఇంత అరాచకాలు సృష్టించినటువంటి ఈ గత వైసీపీ పాలకులు కనీసం మేము బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి, మేము ఉండేది కనీసం జిఎన్ఆర్ వాళ్ళ ఆఫీస్ నుంచి ఒక్క వంద మీటర్లు వస్తే రోడ్డు మీదకి రావచ్చు. రోడ్డు మీదకి వచ్చి రిబ్బన్స్ మూతికి కట్టుకొని కూడా మేము మౌన ప్రదర్శన చేస్తాం, ఏమి మాట్లాడడం అంటే లేదు, మీరు వెళ్ళడానికి లేదు అని చెప్పేసి పోలీసులు ఆపేసినటువంటి పరిస్థితి. కనీసం చెప్పుకునే పరిస్థితి కూడా లేదు. ఆ రోజు మా గురించి మేము చెప్పుకోవడం కాదు, ప్రజల గురించి చెప్పడానికి మేము ప్రయత్నం చేసినాం, ప్రజల యొక్క నాడిని తెలియజేయడానికి మేము ఆ రోజు ప్రయత్నం చేసినాం. కానీ అది కూడా తెలియజేయకుండా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ప్రజల దగ్గరికి వెళ్తే మీరు బయటకు వస్తే మీ పథకాలు పోతాయి, నాయకులు వస్తే మిమ్మల్ని బయటకు రానియం, మేము హౌస్ అరెస్ట్ చేస్తాం. ఏం పరిపాలన అది? నియంత పరిపాలన అది. ఆ పరిపాలనలో భాగంగా వాళ్ళు ఎన్నెన్నో చేశారు. మేము చేసింది మేము ఏం చేసాము? మా వ్యక్తి మీద అడ్డగించి దారిని పోతా అంటే అతని మీద మరి ఆపి ఏదేదో చేసేసి రచ్చ చేయాల్సిన అవసరం లేదు. ఆడు ఏమైంది, వాళ్ళు వెళ్తా ఉన్నారు, ఈయన వెళ్తా ఉన్నాడు, మరి గొడవ ఎక్కడ జరిగింది అది?
మరి కేసులు ఎందుకు పెట్టుకున్నట్టు?
మరి ఆయన కాదనుకొని అతని మీదకి రావడం అనేది జరిగింది కదా, మీడియాలో కూడా చూపించారు కదా. అతని మీదకి రావాల్సిన అవసరం ఏముంది? మమ్మల్ని రోడ్డు మీదకి రానియలేదు పోలీసులు. ఈరోజు మేము ఖచ్చితంగా ప్రతి ప్రతిపక్ష ప్రతిపక్ష తరపున మీరు పోరాడండి అని చెప్పేసి వాళ్ళకు మేము సౌకర్యం కల్పించాము. వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, అంతమంది లేకపోతే అంతమంది రారు వాళ్ళు. మేము కల్పించాం, ప్రతిపక్షానికి అవకాశం కల్పించాం. ప్రజల యొక్క నాడిని వినిపించండి, దానికి అనుగుణంగానే మేము ప్రజలకు ఏం చేయాలో అది చేస్తామని చెప్పేసి వాళ్ళని అలో చేశాం. కానీ వాళ్ళ మాదిరిగా నియంత పరిపాలనలాగా మేము బయటకు వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని కానీ, రోడ్డు మీదకి వస్తే మేము మాట్లాడినేమని కానీ, ఒక టెంట్ వేసుకోవాలంటే మీరు ప్రైవేట్ ప్లేస్లో వేసుకోవాలని కానీ, ఇటువంటి ఎన్నో చేసినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఆ ప్రభుత్వం చేసినటువంటి దాంట్లో మేము అసలు చే అసలు దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరమే లేదు. మా దృష్టి అంతా కూడా మా పరిపాలన మీద, ప్రజలకు ఏం చేయాలి, మేము ఏం చెప్పాం అది చేయడానికి ప్రయత్నం చేయాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలి, సంపద ఏ విధంగా సృష్టించాలి, భావితరాలు ఏ విధంగా దీన్ని అనుభవించాలి, దానికోసం విజన్ విజన్ అని పెడితే ఈ ప్రతిపక్ష నాయకులు మరి మైండ్ ఉందో లేదో తెలియదు కానీ ఈయనకుండే వయస్సు ఇంత, ఈయన పెట్టుకున్న విజన్ ఒక ఇరవై సంవత్సరాలు అంతవరకు ఉంటాడో ఉండడో, ఈయన ఉన్నా ఉండకపోయినా ఈయన చేసిన కార్యక్రమాలు ఆ రోజుకు ప్రతిఫ ప్రతిఫలాలు అందుకోవచ్చు భావితరాలు అనే ఉద్దేశంతో దాన్ని మనం విజన్గా పెట్టుకుంటాం. కానీ ఈ రోజు పెట్టింది ఈయన ఉంటేనే ఆ రోజు ప్రతిపక్షాల ప్రతిఫ మన ప్రతిఫలాలు అందుతాయి అని చెప్పేసి ఉద్దేశం కాదు. అది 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 నాయకులు తెలుసుకోవాలి. తెలిసి తెలియని నాయకులు మంచి పరిణితి చెందినటువంటి పెద్ద పెద్ద నాయకులు కూడా ఆ విధంగా మాట్లాడడం, మంత్రులు మాట్లాడడం అనేది అసలు అర్థం కాని విధంగా ఉంది. మరి
అంటే ఇప్పుడు వాళ్ళు చేసిన చేష్టాలు మేము చేయము, వాళ్ళ మీద మేము దృష్టి పెట్టట్లేదు అనే మాట మీద మీలో మీలో వస్తుంది. అంటే ఇంకా ఎప్పటికీ మీరు గొడవలు, వాళ్ళు చేసిన పనులు మేము చేయము అని అంటున్నారు.
ఖచ్చితంగా నా మనస్తత్వం ఏంటంటే, నేను నమ్మిన సిద్ధాంతాల కోసం నేను నేను నాకు నేను ఎన్నుకున్నటువంటి పార్టీకి పనిచేస్తున్నాను. అంతేగాని నేను ఇంకొక పార్టీ అతనికి నేను వ్యతిరేక కాదు. నేను అతను అతను నమ్మిన సిద్ధాంతం కోసం ఆ పార్టీలో అతను కొనసాగుతున్నాడు. అతను నాకు వ్యతిరేకం కాదు, నేను అతనికి వ్యతిరేకం కాదు. ఇలాగ ఉండాలి. కానీ అతని సిద్ధాంతాల కోసం అతను పనిచేయడం తప్పు లేదు, అతను ప్రతిపక్షాన్ని పోరాడడంలో తప్పు లేదు. మేము స్వపక్షంగా ఇప్పుడున్నటువంటి పరిపాలనలో భాగంగా మేమేం చెప్పామో అది చేయడానికి మేము అంగీ మేము ముందుకెళ్ళాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారనే ఆలోచనలో మేము ఎప్పటికీ ఉండము. ఆ విధంగానే పరిపాలన సాగుతుంది.
ఇదండి ప్రస్తుత వెంకటగిరి నియోజకవర్గం సంబంధించి రాష్ట్ర తిరుపతి ప్రధా రాష్ట్ర కార్యనిర్వాహక అవ్వారు సత్యనారాయణ గారితో విషయాలు తెలుసుకుని ముఖాముఖి.
కార్యదర్శి
Over to studio. Thank you. లాస్ట్లో బీపీ వచ్చినట్టుంది.
అట్లా.